మొదటిగా పలమనేరు ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన పలమనేరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన అమర్నాథ్ రెడ్డి గారు అన్నగారికి ప్రతి ఒక్క జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, మెగా అభిమానులు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా అమరన్నని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఈ ఈ ప్రెస్ సందర్భం ఏమనగా, కొంతమంది జన సైనికులు ఇబ్బంది పడుతున్నారు అనేది మా నోటీస్కి వచ్చింది. దయచేసి అటువంటిది ఎటువంటిది అని పూర్తిగా అబద్ధమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే పూర్తిగా అన్నదమ్ముల్లాగా కలిసికట్టుగా ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పనిచేస్తున్నారు. ఈరోజు ఈ రాక్షస పాలన ఏదైతే ఈరోజు ప్రభుత్వం నడిపిస్తున్నారో పూర్తిగా అరాచకాలు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తూ ప్రజలతో సహా పూర్తిగా ఈరోజు ఒకే వన్ సైడ్గా ఉంది, అమరన్న వైపే చూస్తున్నారు. ప్రతి ఒక్క వర్గం కానీ మతాలు, కులాలు అన్నీ కలిసికట్టుగా అందరూ ఒకే వైపు ఉన్నారు, అమరన్న వైపు చూస్తున్నారు. ఈసారి అమరన్న ఆల్రెడీ గెలిచేశారు. కేవలం మెజారిటీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం, అంతేగాని ఇంకా ఎటువంటిది దీంట్లో లేదు. అదే కాకుండా మన రైతులకి ఈరోజు భూములు జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మన రైతులకు ఉంది. ఈరోజు మన ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కొత్తగా మన వైసీపీ ప్రభుత్వం తేవడం జరిగింది. దాని దృష్టి ఖచ్చితంగా మన రైతులందరూ దాని దృష్టి పెట్టాలా, ఖచ్చితంగా అటువంటి దాన్ని మనం వ్యతిరేకించాల్సిందే. మన భూములు కాపాడుకోవాల్సిందంటే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఈ కూటమిని గెలిపిస్తేనే మన భూములు కాపాడుకునే దాంట్లో ఉన్నాము. అదే కాకుండా మన యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి అనేది ఏర్పడితేనే ఈ ప్రభుత్వము మనకి ఉద్యోగాలు కావచ్చు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో ఈరోజు మన అమరన్న కూడా చూస్తున్నారు. ఇంతకుముందు మీరు ఏదో కొంతమంది మహిళలు అందరూ కలిసికట్టుగా వైసీపీకి ఓటేయడం జరిగింది 2019లో. ఏదో మనకి జరిగిపోతుంది, ఏదో వస్తుంది అనే ఒక ఆలోచనతో మీరు కళ్ళు మూసుకుని ఓట్లు వేసినారు. కానీ ఈసారి మాత్రం 2024లో దయచేసి ఆలోచించి ఓటేయండి. మహిళలకు కూడా ఒకటే చెప్తున్నాను, ఏదో 1,00,000 రూపాయలు మా ఇది మన 3 లక్షల రూపాయల వరకు పెంచుతామని చెప్పేసి వాళ్ళు స్కీమ్ పెట్టడం జరిగింది వైఎస్ఆర్సీపీ. దయచేసి అవంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మహిళలు కేవలము వాళ్ళ బిడ్డలకు చదువు కానీ, మీరు ప్రతి ఒక్క బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తామని మన మేనిఫెస్టోలో, టీడీపీ గారి మేనిఫెస్టోలో ఉంది. దయచేసి మీరు మా బిడ్డలకు మీ దృష్టిలో భవిష్యత్తు పెట్టుకొని మీరు చేయాల్సిందిగా కోరుతున్నాము, అమరానికి ఓటేయాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా యువకులు అందరూ ప్రతి ఒక్కరు ఇంతకుముందు వైసీపీకి ఓటేసినారు. దయచేసి ఈసారి అమరన్న వైపు మీరు ఓటేసి గెలిపించి చూడండి. ఈసారి ఆయన మనకి ఇండస్ట్రీలు కానీ ఖచ్చితంగా ఇండస్ట్రియల్ పార్క్ తెస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఆయన యువతకి ఎంతో ఉత్సాహంగా మనకి ప్రోత్సహిస్తారు. ప్రతి ఒక్క యువకుడికి ఆయన ఇచ్చే మర్యాద ఎంత ఇస్తారంటే, ఈరోజు మాకు జనసేన వాళ్ళు మేము చూస్తే మాకే ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఉండే నాయకుల కన్నా జన సైనికులకు ఆయన ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి కొంతమంది తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఇక్కడ జన సైనికులు సపరేట్గా అంత చూడడం లేదని చెప్పడం చాలా తప్పు. జన సైనికులంతా జన సైనికులు, అదేవిధంగా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఒకటిగానే ఉన్నారు. ఎక్కడ కానీ మాలో అన్నదమ్ములాగా పనిచేస్తున్నామా, ఎక్కడ మాకు అలజడి లేదు. దయచేసి గుర్తుపెట్టుకొని మన జనసేన కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, బూత్ కాడ మనకి ఎట్లా ఎటువంటి ఇది ఉంటుంది, కొంచెము ఈ అలజడి సృష్టిస్తారు. దయచేసి మీరు అంతా చూస్తూ గమనిస్తూ మీరు అలర్ట్గా ఉండి మన జనసేన టీడీపీ ఓటర్స్ని మీరు ఖచ్చితంగా ఓటేయించాల్సిన ప్రయత్నించండి. యాక్ట్ గురించి మీకు చెప్పడం జరిగింది. ఆ టైటిల్ యాక్ట్ అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన ఫోటో పెట్టుకొని పాస్బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా డాక్యుమెంట్ కూడా ఆయన ఫోటోలు పెట్టుకొని రిలీజ్ చేయడం జరిగింది. గతంలో ఎక్కడ కానీ మనకి ఎక్కువ ఇంతవరకు ఎన్టీఆర్ ఉన్న పీరియడ్లో కానీ మళ్ళీ ఎంతో మంది ముఖ్యమంత్రి అయినా కానీ ఎక్కడ ఇటువంటి పరిస్థితి రాలేదు మనకి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇది జరగడం అనేది మన దురదృష్టకరము. ఇది మన తాతల కాలం నుంచి వాళ్ళ బిడ్డలకు వాళ్ళ బిడ్డలకు రావడం జరుగుతూ ఉంది. అటువంటి భూముల్ని ఈరోజు ఆయన పేరు పెట్టుకుని చేయడం అనేది తన తప్పుడు మన భూములు కాపాడుకోవాలంటే ఈరోజు ఈ కూటమిని గెలిపించుకోవాల్సిందే. ఈ కూటమిని కానీ మనం ఈసారి మనం కానీ తప్పుడుగా పోయినామంటే భవిష్యత్తు అంటూ మన బిడ్డలకు ఉండదు. దయచేసి గ్రహించండి. రైతులకు ముఖ్యంగా చెప్తున్నది ఒకటే, ఈ రోజు మనం చంద్రబాబు నాయుడిని మన పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓటేసి మన ఇక్కడ మన ఉమ్మడి అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి గారిని గెలిపిస్తే మన పలమనేరు నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుంది, మన జిల్లా కూడా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. చాలా మంది వలసలు వెళ్ళిపోయినారు. చాలా మంది ఈ 2019 ఎలక్షన్ తర్వాత ఎక్కడ యువకులకి ఎక్కడ ఉద్యోగాలు రాలేదు. అందరూ బెంగళూరుకో చెన్నైకో హైదరాబాద్కో వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి వ్యక్తులు కూడా తిరిగి రావడం జరుగుతుంది. అమరన్న గెలిచిన వెంటనే వీళ్ళంతా తిరిగి వచ్చి ఇక్కడ ఉద్యోగాల ప్రయత్నాలు చేసుకుంటే ఇక్కడ ఉద్యోగాలు మన ఊర్లోనే అమరన్న ఫ్యాక్టరీలు పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వం నిధులతో పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా. దయచేసి సార్ అమరాన్ని ఓటేసి గెలిపించాల్సింది ప్రార్థిస్తున్నాను. మన జన సైనికులు ఒకే పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అలర్ట్గా ఉండి ఈసారి ఎలక్షన్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా మీరు పాల్గొని అందరూ కలిసికట్టుగా పనిచేయండి. మన పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు పవన్ కళ్యాణ్ ఒకటే మాట చెప్పారు, ఎక్కడన్నా మనం టీడీపీ గారిని నిలబెట్టి అభ్యర్థిని నిలబెట్టింటే ఆడ పవన్ కళ్యాణ్ గారు మొగం మొత్తం చూసుకొని మీరు ఓటేయాల్సింది ఉంటుంది. మనం 10 మంది చెప్పి ఓటేయవలసిన పరిస్థితి ఉంటుంది. జై జనసేన, జై హింద్.